Hello foodies, welcome to Tejesh kitchen. ఈరోజు మనం ఇడ్లీలోకి దోశ, పూరి, చపాతీ, ఇడియాప్పం, రైస్ వేటిల్లోకైనా నంచుకొని తినేటట్లు ఒక అద్దిరిపోయే potato kurma, అదేనండి ఉల్లగడ్డ కుర్మా ఎలా చేయాలో చూడబోతున్నాం. రెసిపీ చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. సో ఎలా చేయాలో చూద్దామా?
సో ముందుగా
స్టవ్ ఆన్ చేసుకొని హీట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి 4 స్పూన్ల నూనె, 1 ఇంచు పట్ట, 2-3 లవంగాలు, యాలక్కలు, 1 స్పూన్ గసగసాలు, ఆ తర్వాత 10 జీడిపప్పు, 1 ఇంచు అల్లము, 4-5 తెల్లగడ్డపాయలు, ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసి ఒక 20 to 30 seconds బాగా వేయించుకోండి. ఆ తర్వాత 2 ఎర్రగడ్డలు సన్నని తరుగు, 4-5 పచ్చిమిరపకాయలు సన్నని తరుగు యాడ్ చేసి ఇంకో 2 మినిట్స్ బాగా వేయించుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద టమోటా, కొద్దిగా ఎండు కొబ్బరి, 1 స్పూన్ తినే శనగపప్పు యాడ్ చేసి ఇంకొక 2 to 3 minutes బాగా వేయించండి. ఫైనల్గా కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు దీన్ని మొత్తం ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు, కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి బాగా మిక్సీ పట్టించి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి హీట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి 4 స్పూన్ల నూనె, 2 పెద్ద ఎర్రగడ్డలు సన్ని తరుగు, ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసి 2-3 నిమిషాలు బాగా వేయించుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద టమాటా సన్నని తరుగు చేసి ఇందులోకి యాడ్ చేసి ఇంకొక 2 నిమిషాలు బాగా మగ్గించుకోండి. ఆ తర్వాత ఇందాక మనం మిక్సీలో పేస్ట్ కొట్టి పెట్టుకున్నామే అది ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేయండి. ఆ తర్వాత 3 గ్లాసులు నీళ్లు ఇందులోకి యాడ్ చేసి బాగా కలుపుకుంటూ 10 నిమిషాలు ఉడికించుకోండి మీడియం ఫ్లేమ్లోనే. 10 నిమిషాల తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న పొటాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేయండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని మీ టేస్ట్ తగినట్లు ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత హాఫ్ లైమ్ జ్యూస్ ఇందులో పిండేసి ఒక మూత మూసేసి 10 నిమిషాలు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. అంతేనండి, మన potato kurma రెడీ.
potato kurma.
మీరు వేడి వేడి ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ, ఇడియాపం రైస్లోకి కలుపుకొని తిన్నారంటే టేస్ట్ అద్దిరిపోద్దండి. సో మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్లోకి వచ్చిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో చేసుకోండి. టాటా బాబాయ్.